హలో అందరికీ, welcome to Perni talksvlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. అయితే నేను ఒక షార్ట్ వీడియో పెట్టాను కదా, దానికి రిలేటెడ్ ఈ వీడియో అనమాట. అంటే ఫుల్ వీడియో చేస్తానని చెప్పాను కదా, నేను కంపెనీలో ఏ వర్క్ చేస్తాను అండ్ క్యాంటీన్లో ఏం వర్క్ ఉంటుంది ఏంటి అనేది ఒక వీడియో, ఫుల్ వీడియో చేస్తాను కదా, ఆ వీడియో ఇదేనమాట. అయితే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు, అంటే నైట్ టెన్ ఓ క్లాక్ వరకు అసలు ఏం వర్క్ ఉంటుంది ఏంటి అనేది డీటెయిల్డ్గా ఈ వీడియోలో అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ కొన్ని క్లిప్స్ కూడా యాడ్ అవుతాయి. ఇంకా ఏంటంటే దానికన్నా ముందు మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అంతేనండి, ఓకే, అంతే అంతే కదా అందరూ చెప్పేది. సో అదనమాట. సో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇది మార్నింగ్ సిక్స్ థర్టీకి నా జర్నీ అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. ఇంట్లో నుంచి, అంటే ఇంట్లో నుంచి అంటే ఇక కిచెన్ దగ్గర నుండి మార్నింగ్ టిఫిన్స్ టిఫిన్స్ దగ్గర నుంచి నా జర్నీ అనేది స్టార్ట్ అవుతుంది. అయితే ఇప్పుడు మేము క్యాటరింగ్ బిజినెస్ అనేది ఇప్పుడు కాదు, ఒక సెవెన్ ఇయర్స్ నుంచి ఇదే బిజినెస్లో ఉన్నారనమాట మా హస్బెండ్. అంతకుముందు జాబ్ చేసేవాళ్ళు, తర్వాత ఏంటంటే జాబు ప్లస్ ఇది కూడా చేసేవాళ్ళు అనమాట. కానీ రెండు మేనేజ్ చేయడం కుదరట్లేదని చెప్పి ఇంకా కంప్లీట్గా ఇక క్యాటరింగ్ బిజినెస్ మీదే ఉండిపోయారనమాట. ఇంకా నేను మొన్నటి వరకు జాబ్ చేసేదాన్ని. అది మీకు నా వీడియోస్ అయితే చూసినట్లయితే దానిలో తెలుస్తుంది. నేను ఇక్కడ కూడా అంటే మనకి క్యాటరింగ్ దానిలో కూడా నేను హెల్ప్ హెల్ప్ చేస్తానన్నమాట. అయితే ఈ కంపెనీస్ ఏదైతే మనకి కాంట్రాక్ట్ వచ్చిన తర్వాత ఇక నేను జాబ్ కంప్లీట్గా మానేసి నేను కూడా ఇక ఈ క్యాటరింగ్ ఫీల్డ్లోనే ఉండిపోయాను అనమాట. మా హస్బెండ్ బిజినెస్కి ఇద్దరం ఇదే చూసుకుంటున్నాం అనమాట. అయితే ఇప్పుడు క్యాటరింగ్ బిజినెస్ చేస్తున్నంటే అంటే ఈ కంపెనీస్ ఎలా వచ్చినాయి అంటే, ఫస్ట్ కంపెనీ వచ్చేసి మన దగ్గర అంటే మనం ఒక ఒకటి ఆర్డర్ అయితే ఇచ్చాము ఒకళ్ళకి. ఇచ్చినప్పుడు అక్కడ ఒకళ్ళు అంటే భోంచేస్తారు కదా, చేసినప్పుడు ఆయన ఒక కంపెనీలో వర్క్ చేస్తారనమాట. ఆయన మాకు ఇలా మా కంపెనీలో ఫుడ్ అది కొంచెం బాగోట్లేదు అని చెప్పి ఆ విధంగా మనకి అక్కడ కాంట్రాక్ట్ అయితే ఇప్పించారు. అది అంటే మామూలుగా చిన్న కంపెనీనే కానీ ఓకే. తర్వాత ఏంటంటే ఇది కూడా మనకి అలాగే వచ్చింది. ఒకళ్ళది ఒకళ్ళది ఆర్డర్ ఉందన్నమాట. ఈ కంపెనీలో వర్క్ చేసే పర్సన్ వాళ్ళది ఆర్డర్ ఉంటే వాళ్ళ బా పాప బర్త్డే ఫంక్షన్కి చేసాము. సో అలా ఇక్కడ ఈ కంపెనీలో అయితే మనకి కాంట్రాక్ట్ అయితే వచ్చింది.
అయితే ఇప్పుడు మార్నింగ్ సిక్స్ థర్టీకి నేను ఇక్కడ స్టార్ట్ అయితే సెవెన్ ఓ క్లాక్ కల్లా మనకి అక్కడ టిఫిన్స్ అనేవి స్టార్ట్ అయిపోతుంది అనమాట. అంటే వాళ్ళకి షిఫ్ట్స్ ఉంటాయి అన్నమాట కంపెనీలో. అయితే ఇది టోకెన్ సిస్టమ్. ఈ కంపెనీలో వచ్చేసి, అంటే కొత్త కంపెనీ కదా, ఈ కంపెనీలో వచ్చేసి టోకెన్ సిస్టమ్ అనమాట. టోకెన్స్ ఇస్తారు. టోకెన్స్ ఇచ్చిన వాళ్ళకి ఫుడ్ అయితే మనం పెట్టాల్సి వస్తుంది. మళ్ళీ మనం వేరే వాళ్ళకి ఇచ్చి, అంటే మన దగ్గర వర్క్ చేస్తున్నా ఎంత చేసినా కానీ మనకి తెలియదు కదా, వాళ్ళకి కొన్ని అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి చేసుకోవడం కన్నా ఇక మనమే చేసుకోవడం బెటర్ అని చెప్పి ఇక నేనే సర్వ్ చేయడానికి కూడా నేనే వస్తున్నాను. అయితే సెవెన్ నుండి నైన్ ఓ క్లాక్ వరకు ఉంటుందన్నమాట మార్నింగ్ టిఫిన్ సెక్షన్ అయితే. నైన్ ఓ క్లాక్కి ఇక ఆటో వస్తుంది. నైన్ థర్టీ నైన్ థర్టీ కల్లా అలా వస్తుంది ఆటో. నైన్ థర్టీ కల్లా మళ్ళీ స్టార్ట్ అయ్యి మళ్ళీ కిచెన్ దగ్గరికి వెళ్ళాలి. ఇక్కడ క్యాంటీన్ నుంచి మా కిచెన్ దగ్గర నుంచి ఈ కంపెనీ వచ్చేసి ఒక ఎయిట్ కిలోమీటర్స్ ఉంటుంది. ఇంకా అంత జర్నీ అయితే ఉంటుందన్నమాట. అది కూడా నేను త్రీ టైమ్స్ జర్నీ చేస్తాను, మార్నింగ్ అండ్ ఆఫ్టర్నూన్, ఈవినింగ్ అనమాట. అయితే నైన్ థర్టీకి ఇక స్టార్ట్ అయితే ఇక టెన్ ఓ క్లాక్కి నేను కిచెన్ దగ్గరికి వెళ్తాను. తర్వాత మళ్ళీ ఫ్రెష్ అయిపోయి మళ్ళీ స్టార్ట్ అవుతాను. లెవెన్ థర్టీకి లెవెన్ థర్టీకి ఇక్కడ కిచెన్ దగ్గర స్టార్ట్ అయితే మళ్ళీ ట్వెల్వ్ ఒక ట్వెల్వ్ కల్లా ఇక్కడ ఇక్కడ కంపెనీ దగ్గరికి అయితే వచ్చి మళ్ళీ సర్వింగ్ స్టార్ట్ చేసేసేయాలన్నమాట. అయితే ఇది సండే రోజు తీసిన వీడియో. మీకు నా షార్ట్స్లో చూడొచ్చు మీరు మొత్తం అన్నీ. అంటే డైలీ వెరైటీస్ ఎలా ఉంటాయి ఏంటి అనేది నేను జస్ట్ షార్ట్లో మీకు చూపించాను. అయితే సండే రోజు మనకి చికెన్ అండ్ తినని వాళ్ళకి పన్నీర్ కర్రీ, అది కూడా నేను షార్ట్స్లో చూ చూపించాను మీకు ఎలా ఉంటుంది ఏంటి అనేది. అయితే ఇక్కడ మనకేంటంటే టోకెన్స్ వాళ్ళు కొంతమంది ఏం చేస్తారంటే ఒకటేసారి బల్క్గా ఇచ్చేస్తారనమాట. ఆ టోకెన్స్ అన్నీ నేను అంటే మంత్ వైజ్ ఇచ్చేస్తారు. ఆ మంత్కి సంబంధించిన మొత్తం అంటే breakfast, dinner, lunch three times to tokens అయితే ఇచ్చేస్తారు. అది నేను ఒక రిజిస్టర్ బుక్ మెయింటైన్ చేసి దానిలో వాళ్ళ నేమ్స్ అవి ఎంట్రీ చేసేసి ఇంకా వాళ్ళు రాగానే నేను టిక్ చేసుకుంటాను అనమాట. అలా టోకెన్స్ అన్నీ తీసేసి ఏ డేకి అంటే ఈరోజు టోకెన్స్ ఈరోజే అక్కడ మన సెక్యూరిటీలో సబ్మిట్ చేసేసేయాలి. అయితే మొత్తం అంతా అయిపోయిన తర్వాత అంటే లంచ్ కానీ ఏదైనా డిన్నర్ కానీ లంచ్ కానీ బ్రేక్ఫాస్ట్ కానీ ఏదైనా అయిపోయిన తర్వాత ఇక్కడ ఇలా క్లీన్ చేసేసుకోవాలి. అంటే ఇక్కడ కంపెనీలో మనకి ఈ కిచెన్ అనేది ఏమి ఉండదు. జస్ట్ అంటే మనకి ఇక్కడ సర్వింగ్ చేసుకోవడానికి ఆ రూమ్ అయితే ఇచ్చారనమాట. పక్కన వాళ్ళు తినడానికి ఒక రూమ్ అయితే ఉంటుంది. ఈ రెండు రూములు మనమే క్లీన్ చేసుకోవాలి. సో అందు గురించి నేనే మొత్తం క్లీన్ చేసేసి ఇక ఎలా ఉందో ఇక అలా పెట్టేసి వెళ్ళిపోవాలన్నమాట.
అయితే ట్వెల్వ్ ఓ క్లాక్ నుంచి టూ థర్టీ వరకు మధ్యాహ్నం టైమింగ్స్ అయితే లంచ్ టైమింగ్స్. అండ్ ఈవినింగ్ వచ్చేసి సిక్స్ థర్టీ సిక్స్ థర్టీకి అక్కడ కిచెన్లో స్టార్ట్ అవుతాము. సెవెన్ ఓ క్లాక్కి ఇక ఇక్కడికి వచ్చి మళ్ళీ సర్వింగ్ స్టార్ట్ అయిపోతుంది. సెవెన్ టు నైన్ థర్టీ అనమాట. అయితే నైట్ టైము లేడీస్కి అలో లేదనమాట ఈ కంపెనీలో. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మన దగ్గర వర్కర్స్ అనేది షార్టేజ్ ఉండడం వల్ల ఇక నేనే ఇక త్రీ టైమ్స్ రావాల్సి వస్తుంది. అయితే ఇది నేను తీసింది పాత వీడియో అని చెప్పాను కదా మీకు. అంటే ఇప్పుడు కాదు, నేను కంపెనీది కంపెనీ స్టార్ట్ అయినప్పుడు అప్పుడు ఆ టైంలో తీసిన వీడియో అనమాట. ఇప్పుడైతే నేను వెళ్ళట్లేదండి, అంటే నైట్ టైంలో నేను వెళ్ళట్లేదు. ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో అయితే నేనే వెళ్తున్నాను. మార్నింగ్ కూడా వేరే పర్సన్ అయితే ప పంపిస్తున్నాము. అప్పుడు మనకి వర్కర్స్ అనేది షార్టేజ్ ఉండే, సో అందు గురించి. అయితే ఇప్పుడు ఒకటండి, ఇప్పుడు క్యాటరింగ్ బిజినెస్ క్యాటరింగ్ బిజినెస్ అని అనుకుంటారు. అంటే నేను కొన్ని ట్రోల్స్ కూడా చూశానన్నమాట. రీసెంట్గా ఏదో ఒకటి ట్రోల్ వస్తుంది ఒక ఆంటీ మీద. అసలు ఎందుకని అలా అనుకుంటారో నాకు అర్థం కాదు. కానీ ఒక్కసారి ఈ వర్క్ అయితే చేసి చూడండి, మీకే తెలుస్తుంది దానిలో ఎంత కష్టమైతే ఉంటుందో, ఎంత హార్డ్ వర్క్ చేయాలో ఇవన్నీ తెలీదు. అంటే నాకు తెలుసు, అంటే ఆవిడ తీసుకునే ప్రైజెస్ ఎక్కువే కావచ్చు. కాకపోతే ఏంటంటే దానికి తగ్గ కష్టం కూడా ఉంటుంది. అంటే ఎక్కువే కావచ్చు, అంటే ఆ ఏరియాని బట్టి వాళ్ళు రేట్స్ అవి పెడుతూ ఉంటారు. సో దాని గురించి తర్వాత మాట్లాడదాం. ఇక్కడైతే మా ఆటో శివ అనమాట. ఇక అక్కడి నుంచి స్టార్ట్ చేస్తే ఇక మాట్లాడుతూనే ఉంటాడు, ఆపనే ఆపడనమాట. అయితే ఇది రోటీ మిషను. దీన్ని ఈ కంపెనీ ఈ కంపెనీ గురించి పర్టికులర్గా ఈ కంపెనీ గురించి తీసుకున్నాము. అంటే చపాతీలు ఒక పర్సన్కి వచ్చేసి సిక్స్ అనమాట, ఆరు చపాతీలు, ఆరు రోటీలు ఇవ్వాలి. సో అందు గురించి అన్ని హండ్రెడ్ మెంబర్స్ కదా, హండ్రెడ్ మెంబర్స్కి సిక్స్ హండ్రెడ్ రోటీస్ అంటే మాకు కష్టమైపోతుందని చెప్పి ఈ రోటీ మిషన్ అయితే తీసుకున్నాము. కానీ కానీ దీంతో అసలు మాకు వర్కౌట్ అవ్వలేదు. ఎలా అంటే దీనిలో రోటీ హీట్ అయ్యి హా అంటే ఒక సిక్స్టీ పర్సెంట్ బాయిల్ అయ్యి వచ్చేస్తుంది అనమాట కిందకి. వచ్చిన తర్వాత మళ్ళీ మనం తీసుకెళ్ళి దాన్ని మనం రో మామూలుగా కాలుస్తాం కదా రోటీ, అలా కాల్చుకోవాలి. దీనివల్ల ఏంటంటే ఇప్పుడు హాట్ బాక్స్లో ఎంత హాట్ బాక్స్లో తీసుకెళ్ళినా కానీ అది గట్టిగా అయిపోయాయి.
అయిపోయేసరికి వాళ్ళు అసలు అంటే రోటీ బాగాలేదు బాగాలేదు అనేవాళ్ళు అనమాట. అంటే ఇప్పుడు ఇక్కడ నుంచి ఎయిట్ కిలోమీటర్స్ అంటే టైం పడుతుంది. ఇప్పుడు సెవెన్ ఓ క్లాక్ అంటే మేము ముందు నుంచే స్టార్ట్ చేయాలి. ఆ రోటీస్ అవన్నీ ప్రిపేర్ చేసి చేసేసరికి బోల్డంత టైం పట్టేసేది. దానివల్ల ఏంటంటే ఇక ఆ రోటీ మిషన్ పక్కన పెట్టేసి, అంటే ఇప్పుడు మనకి పూరీకి అయితే యూజ్ అవుతుంది అది, ఇంకా రోటీకి అయితే ఇక మిషను మిషన్తో అవ్వదు అని చెప్పి ఇక రోటీకి అయితే ఒక పర్సన్ అయితే పెట్టాము. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఒక పర్సన్ అయితే పెట్టాము. అది బీహారీ అతను అనమాట, నార్త్ వైపు. ఆ అతన్ని అయితే మేము రోటీ కుక్కదానికి చేయడానికైతే పెట్టాము. సో ఇప్పుడైతే ప్రాబ్లం అయితే క్లియర్ అయిపోయింది. రోటీ ప్రాబ్లం అయితే ఏమీ లేదండి. అంటే ఫస్ట్లో అయితే చాలా ప్రాబ్లం ఫేస్ చేసామన్నమాట రోటీ గురించి. అంటే రోటీ బాగాలేదు రోటీ బాగాలేదని. అంటే ఇంకా ఏంటంటే ఇది మొత్తం నార్త్ అంటే ఇటు యూపీ బీహారీ వాళ్ళు వీళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు అనమాట. అయితే వాళ్ళు పులుపు అది తినరు. మనం ఏపీ సైడు అంటే ఇటువైపు తెలుగు వాళ్ళమైతే కనుక కంపల్సరీ అంటే చింతపండు అవి వేసుకుంటాం కదా పప్పులో. అయితే వాళ్ళైతే పులుపు తినరనమాట. ఆ విషయం మనకి తెలీదు. మనం ఎలా చేస్తామో మన కర్రీస్ అలాగే చేసేవాళ్ళం. వాళ్ళైతే కట్ట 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 అనేవాళ్ళు. అయితే అసలు అంటే ఫస్ట్ మనకైతే హిందీ రాదు చెప్పాలంటే. ఫస్ట్లో అయితే కొద్దిగా కూడా రాదు నాకు. అంటే కొంచెం ఏదో అలా అర్థమయ్యేది. కాకపోతే అసలు నేను మాట్లాడడానికి రాదనమాట. కాకపోతే ఒక బెనిఫిట్ ఏంటంటే ఈ కంపెనీ దగ్గరికి వెళ్ళిన తర్వాత నాకు హిందీ మాట్లాడడం వచ్చింది. హిందీ అంటే వాళ్ళతో మాట్లాడి మేనేజ్ చేయగలుగుతున్నాను. అయితే తర్వాత మొత్తం ఇక చేంజ్ చేసేసాం అనమాట. ఇంక వాళ్ళకి ఎలా కావాలో ఆ విధంగా చేయడం స్టార్ట్ చేసాము. అయితే ఇంకా రోటీ మిషన్తో మనకు వర్కౌట్ అవ్వట్లేదని చెప్పి అప్పుడు ఇంకా మేము చపాతీలు కూడా చేత్తోనే చేసాము. ఇది చాలా అంటే చాలా ప్రాబ్లం ఫేస్ చేసామండి ఈ కంపెనీ వచ్చిన తర్వాత. అసలు చెప్పాలంటే అంటే ఫస్ట్లో ఎవరికైనా ప్రాబ్లం ఉంటుంది, అంటే కొత్త కదా వాళ్ళు. మన ఇప్పుడు ఇప్పుడు ఆంధ్ర సైడ్ కానీ తెలంగాణ ఏ ఏదైనా కానీ ఇటువైపు రాష్ట్రం చేంజ్ అయితే కనుక ఆ ప్రాబ్లమ్స్ ఇలానే ఉంటాయి అని మాకు ఇప్పుడు తెలిసి వచ్చింది. అంటే ఫుడ్ విషయంలో ఎవరిది వాళ్ళకే నచ్చుతుంది కదా, సో అలా అనమాట. ఇక ఈ విధంగా ఫుడ్ అయితే చేంజ్ చేసి మొత్తానికి ఇప్పుడైతే ఓకే అనమాట. ఇది మేము రైస్ ఏంటంటే మిగిలి వచ్చిందనుకోండి, అక్కడ ఏదైతే మిగిలిపోతుంది కదా, ఇది ఆ రోజు ఫెస్టివల్ అనుకుంటా, ఏదో ఫెస్టివల్ ఉంది ఆ రోజైతే మాకు తెలీదు. తెలియక ఆ రోజులాగానే వండేసాము. ఆ రోజు ఎవ్వరు రాలేదు. ఫుడ్ అంతా చాలా మిగిలిపోయింది. ఇలా మిగిలిన ఫుడ్ ఇక మనకి రోజు ఈ ఆవు ఈ ఆవైతే వస్తుందన్నమాట, దానికి పెడతాము. ఇంకా మిగతా అంటే పక్కన వాళ్ళు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు. మనం ఫుడ్ అయితే మా మామూలుగా బయట అయితే పడేయడం అలా ఏమి ఉండదన్నమాట. ఈ వీళ్ళు పక్కన ఆంటీ వాళ్ళు వాళ్ళు ఉంటారు కదా, ఇంకా వాళ్ళైతే తీసుకెళ్తూ ఉంటారు. ఈ మా అమ్మగారిని చూసారా, ఈవిడకైతే నిజంగా అంటే హండ్రెడ్ దగ్గర దగ్గర ఉంటాయేమో మరి, ఎయిటీ ఫైవ్ నైంటీయో ఉంటాయి. కానీ ఒక అంటే చెయ్యి అయితే లేదనమాట. కాకపోతే ఆవిడ ఆత్రం చూడండి, అంటే ఆవిడ తినడానికి కాదు, అవి వేరే వాళ్ళకి తీసుకెళ్ళడానికి అదనమాట. వేరే వాళ్ళకైతే ఇవ్వడానికి అలా తీసుకెళ్తూ ఉంటున్నారు ఆవిడ. ఇది మనకి త్రీ ఫోర్ ఆర్డర్స్ ఉన్నాయనుకోండి, ఎవరికి వాళ్ళకి సపరేట్ చేసేస్తారు. అంటే ఒకటేసారి కుక్ చేస్తారు కదా, అంటే అందరికీ ఒకటే అనుకోండి. ఇప్పుడు కంపెనీస్ ఉన్నాయి కదా, కంపెనీస్ ప్లస్ క్యాటరింగ్ ఉందనుకోండి, ఎవరికి వాళ్ళకి ఇక సపరేట్గా క్యారేజెస్ అయితే పెట్టేస్తారనమాట. ఒకటేసారి కుక్ చేసేసి అందరికీ ఒకటే ఐటమ్స్ అయితే మాత్రం. లేదు అన్ అంటే పప్పు సాంబారు ఇవనేది కామన్ కదా, ఇంకా కర్రీ మాత్రం చేంజ్ అవుతూ ఉంటుంది. అయితే ఇప్పుడు నేను మీకు వీడియోలో చెప్తానని చెప్పాను కదా, అంటే కంపెనీలో మేము ఎంత ఛార్జ్ చేస్తాము అని చెప్పేసి. అంటే ఒక్కొక్క కంపెనీకి ఒక్కొక్కలాగా అనమాట. ఇప్పుడు మనకి మెంబర్స్ ఎక్కువ అనుకోండి, దాన్ని బట్టి ఇప్పుడు ఒక ఫిఫ్టీ మెంబర్స్ అనుకోండి, డైలీ ఫిఫ్టీ మెంబర్స్ ఉంటే కనుక దానికి తగ్గట్టు ఛార్జ్ చేస్తాము. అదే హండ్రెడ్ కానీ టూ హండ్రెడ్ మెంబర్స్ అనుకోండి, దానికి తగ్గట్టు అనమాట. ఇప్పుడు ఫిఫ్టీ మెంబర్స్ ఉన్న దానికైతే మనం ఎంత తీసుకుంటున్నాము, sixty five rupees per plate తీసుకుంటాం అనమాట. దానికి వచ్చేసి మనం సేమ్ రెగ్యులర్గా ఏ ఐటమ్స్ ఉంటే అవి అవే అనమాట. ఒక కూర, పప్పు, సాంబారు, ఇంకా చట్నీ, పెరుగు, అంతే, వైట్ రైస్. సేమ్ అదే మెన్యూ ఉంటుంది ఎవరికైనా కానీ. ఇక్కడ ఏంటంటే కొత్త కంపెనీలో మాత్రం ఇవి ఈవినింగ్ టైము రోటీ ఒకటి యాడ్ చేశారనమాట ఈవినింగ్. ఇది ఎక్కువ మంది ఉంటారు కాబట్టి సిక్స్టీ రూపీస్ అయితే పర్ ప్లేట్ ఛార్జ్ చేస్తున్నాము ఇక్కడ. అయితే ఇప్పుడు కంపెనీస్ అనుకుంటాం కానీ మనకి కంటిన్యూస్గా వర్క్ ఉంటానే ఉంటుందండి. అసలు సండే లేదు, ఒక పండగ లేదు, ఏమీ లేదు. ఇక ప్రతిరోజు చేసిన వాళ్ళని చేసినట్టే ఉంటాం అనమాట. ఇక్కడైతే నేనేం ఏడవట్లేదు, ఇక్కడ నేను ఆనియన్స్ మిక్సీ పట్టాను అనమాట. దానివల్ల కొంచెం కళ్ళు మండినట్టు అనిపించినాయి, అందు గురించి అలా ఉందన్నమాట ఫేస్. ఇక ఒక వర్క్ కాదు, మనం క్యాంటీన్లో ఉన్నప్పుడు అన్ని వర్క్స్ ఇక మనమే అన్నట్టు చేసుకోవాలి. ఇప్పుడు వర్కర్స్ చేస్తారు కానీ చేస్తారు కదా అని చెప్పి మనమైతే కూర్చోకూడదు అనమాట. మనం చేసే పని మనకి ఉంటుంది.
ఇంకైతే ఇక క్యాటరింగ్ అంటారా, క్యాటరింగ్ కూడా మేము రీజనబుల్గానే తీసుకుంటాము, అంత ఎక్కువ ఏం ఛార్జ్ చేయమన్నమాట. సో అంతేనండి ఈ వీడియో. నేను మొత్తం నార్మల్గా మాట్లాడేశాను, ఏమన్నా మిస్టేక్స్ ఉంటే సారీ అండి. అలాగే మన ఛానల్ని ఇంకా సపోర్ట్ చేసి ఇలాగే ముందుకు తీసుకెళ్తారని అనుకుంటున్నాను. మీ అందరికీ thank you so much అండి ఇంతవరకు వీడియో చూసినందుకు. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, ఉంటాను. Bye bye.